ఇది విజయవాడ గొల్లపూడి గాంధీ హోల్సేల్ పప్పుల మార్కెట్. మరి ఇక్కడ అన్ని నిత్యావసర సరుకులు కూడా హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి. అది కందిపప్పు, పంచదార, లాస్ట్కి ఇస్తురాకులు, గ్లాసులు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా మరి ఆన్లైన్ మీద కన్నా ఇక్కడ తక్కువ ధరకే దొరుకుతాయి. చాలామంది కూడా ఫంక్షన్లు కానీ, వేరే దేవుళ్ళకైనా కార్యక్రమాలకు కానీ అందరూ కూడా ఈ హోల్సేల్ మార్కెట్కే వచ్చి విక్రయిస్తారు. సరసమైనటువంటి ధరలు అందుబాటులో ఉంటాయి. ప్రతిదీ కూడా ఏ ఐటమ్స్ అయినా సరే కూడా తక్కువ ధరకే ఈ గాంధీ హోల్సేల్ పప్పుల మార్కెట్లో దొరుకుతాయి. ముఖ్యంగా ఆన్లైన్ కన్నా కూడా ఒక 10 రూపాయలు తక్కువగానే ఇక్కడ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో అంటే గొల్లపూడి కానీ అంటే ఇబ్రహీంపట్నం, మన చుట్టుగుంట ఇవన్నీ కూడా మొత్తం కూడా వచ్చి ఇక్కడ హోల్సేల్ మార్కెట్కి కొంటారు ఇక్కడ.